మన ఇంట్లో ఇవి రెండు ఉంటే చాలండి, మనది ఎంత నల్లటి డార్క్ స్కిన్ అయినా సరే 5-5 నిమిషాల్లో ఖచ్చితంగా తెల్లగా మంచి వైటనింగ్గా బ్రైటనింగ్గా చేంజ్ అవుతుంది. 100% సూపర్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఈ రెమెడీ అనేది. ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టకుండా చాలా ఈజీగా మన ఇంట్లో ఉన్న వాటితోటే ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలామంది మా ఫేస్ ఒక్కటే వైటనింగ్గా ఉంటే సరిపోతుందని అనుకుంటారు కదా, కానీ అలా కాకుండా మన ఫుల్ బాడీ వైటనింగ్గా ఉంటే ఎంత బాగుంటుందో కదా. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ఏదైనా ఫంక్షన్స్ కానీ పార్టీస్ కానీ వెళ్ళాలి అనుకున్నప్పుడు ఎటువంటి బ్యూటీ పార్లర్స్తో పని లేకుండా చక్కగా ఈ రెమెడీని ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందో. చాలామంది కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు కదా, ఫుల్ బాడీ వైటనింగ్కి ఏదైనా న్యాచురల్ రెమెడీ ఉంటే షేర్ చేయండి అక్క అని చెప్పేసి. ఇదైతే ఖచ్చితంగా వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై చేసేయండి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ jhansi. మరి ఈ రోజు ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది వచ్చేసి సర్ఫ్ ఎక్సెల్ సోప్ అనమాట. మనం బట్టలకి యూజ్ చేసే సోప్ ఉంటుంది కదండి, అది ఏదైనా పర్వాలేదు, రిన్ అయినా సర్ఫ్ ఎక్సెల్ అయినా, లేదు అంటే లిక్విడ్ అయినా పర్వాలేదు, ఓకేనా. ఇలా తీసుకున్న ఈ సోప్ని నైఫ్ తోటి ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే చేసుకోవాలి. ఏదైనా గ్రేటర్ సాయంతో మీరు తురుముకున్నా పర్వాలేదు, ఓకేనా. మనకి ఈజీగా మెల్ట్ అవ్వడం కోసం అనమాట, అంతే. సో చాలామందికి డౌట్ స్టార్ట్ అయింది కదా, సర్ఫ్ ఎక్సెల్ అనేది లేదంటే రిన్ అనేది మనం బట్టలకే యూజ్ చేస్తూ ఉంటాం, స్కిన్ కూడా హెల్ప్ అవుతుందని చెప్పేసి. ఖచ్చితంగా హెల్ప్ అవుతుందండి. మీకు వీడియో లాస్ట్ వరకు చూస్తే రిజల్ట్ ఎలా ఉంది అనేది క్లియర్గా అర్థమవుతుంది, ఓకేనా. అంటే ఓన్లీ మనం సోప్ ఒకటే యూజ్ చేయట్లేదు, ఇక్కడ మరికొన్ని ఇంగ్రీడియంట్స్ని కూడా యాడ్ చేసుకుంటున్నాం. అవి కూడా మన ఇంట్లో దొరికేవే, ఓకేనా. మనం బయట నుంచి తెచ్చేవైతే ఏముండవు, ఇంట్లో యూజ్ చేసే వాటితోటే ఈ రెమెడీ అనేది ప్రిపేర్ చేస్తున్నా, ఓకేనా. చూడండి, ఈ విధంగా మనకు కావాల్సినంతగా ఈ సోప్ని ఇలా తీసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నా. మీరు ఇక్కడ క్వాంటిటీ అనేది మనం అప్లై చేసుకునే దాన్ని బట్టి సోప్ అనేది తీసుకోండి. మొత్తం ఒకేసారి తీసుకుంటే మనకి వేస్ట్ అయిపోతుంది అనమాట. అందుకని ఇక్కడ నేను తీసుకునేది ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అయితే ఉంది. ఇదేంటి అంటే నేను ఓన్లీ హ్యాండ్స్కి అప్లై చేసుకొని చూపిస్తున్నా. మీకు అండర్ ఆర్మ్స్ దగ్గర డార్క్నెస్ ఉన్నా, లేదంటే డార్క్ నెక్ ఉన్న, హ్యాండ్స్ దగ్గర అయినా సరే మీరు చక్కగా అప్లై చేసుకోవచ్చు. దాన్ని బట్టి క్వాంటిటీ అనేది ఎక్కువగా తీసుకుంటే సరిపోతుంది, ఓకేనా. చూడండి, ఈ విధంగా తీసుకున్న దాంట్లో ఇప్పుడు నేను ఫస్ట్ యాడ్ చేసుకున్న ఇంగ్రీడియంట్ ఏంటి అంటే కోల్గేట్ పేస్ట్ అనమాట. మన ఫుల్ బాడీ పైన ఉన్న ట్యాన్ని ఇన్స్టెంట్గా ఏదైనా రిమూవ్ చేయగలుగుతుంది అంటే అది కోల్గేట్ పేస్టే అండి. మంచి బ్లీచ్ లాగా పనిచేస్తుంది అనమాట, న్యాచురల్ బ్లీచ్ లాగా పనిచేస్తుంది కోల్గేట్ పేస్ట్ అనేది. సో దీన్ని కూడా కొంచెం యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ యాడ్ చేసేది ఏంటి అంటే వ్యాజ్లిన్. ఇది మనకి స్కిన్ మంచి మాయిశ్చరైజర్గా ఉండడానికి, అలానే గ్లాస్ స్కిన్ లాగా మారడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడైతే వింటర్ సీజన్, చలికాలం కూడా స్టార్ట్ అవుతుంది కదండి. మన స్కిన్ అనేది చాలా వరకు డ్యామేజ్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఆ ప్రాబ్లం లేకుండా కూడా మనం ఇలా ప్యాక్ లాగా వ్యాజ్లైన్ అప్లై చేసుకోవడం వల్ల మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి, ఓకేనా. తీసుకున్న ఈ వ్యాజ్లైన్ కూడా ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక ఫైనల్గా ఇందులోకి నేను యాడ్ చేసేది ఏంటి అంటే కాఫీ పౌడర్. కాఫీ పౌడర్ గురించి నేను స్పెషల్గా చెప్పేది ఏం లేదండి, చాలా మందికి ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే అనమాట. మన స్కిన్కి ఎంత బాగా హెల్ప్ అవుతుందో కదా.
స్కిన్ మంచి వైటనింగ్గా, బ్రైటనింగ్గా, లైటనింగ్గా చేంజ్ అవ్వడానికి కాఫీ పౌడర్ అనేది మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. నేను ఇక్కడ 2 రూపీస్ బ్రూ కాఫీ పౌడర్ ఉంటుంది కదండి, దాన్ని అయితే యూజ్ చేస్తున్నా. మీ ఇంట్లో మీరు యూజ్ చేసేది ఏది ఉన్నా పర్వాలేదు, దాన్ని అయితే ఒక 1 స్పూన్ వరకు వేసుకోండి ఇందులోకి. తర్వాత వచ్చేసి లెమన్ అనమాట. దీన్ని మిడిల్లో కట్ చేసుకొని ఫుల్ లెమన్ అనేది జ్యూస్ ఇందులోకి యాడ్ చేసుకోండి. ఓకేనా? ఇదంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోండి. మనకి సోప్ అనేది కొంచెం మెల్ట్ అవ్వడానికి టైం పడుతుంది అనమాట. ఒక 2-3 నిమిషాల వరకు బాగా మిక్స్ చేస్తూ ఉన్నాం అనుకోండి, సోప్ అంతా కూడా ఈజీగా మెల్ట్ అయిపోతుంది. లెమన్ వల్ల మన స్కిన్ పైన ఉన్న మట్టి, మురికి, జిడ్డు అంతా కూడా ఇన్స్టెంట్గా పోతుంది అనమాట. అందుకని లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మనం ఒక 2-3 నిమిషాల పాటు బాగా మిక్స్ చేస్తూ ఉన్నాం అనుకోండి, ఇది మంచిగా ఒక క్రీమీ టెక్స్చర్ వచ్చేసి ఒక ప్యాక్ లాగా ప్రిపేర్ అవుతుంది. చూడండి ఎంత బాగుందో కదా. ఇక ఇలా రెడీ చేసుకున్న దానికి ఇప్పుడు నేనైతే హ్యాండ్స్కి అప్లై చేసుకొని చూపిస్తున్నా. మీరైతే ఫుల్ బాడీ వైటనింగ్ కోసం అప్లై చేసుకోవచ్చు. డార్క్ నెక్ దగ్గర, అండర్ ఆర్మ్స్ దగ్గర డార్క్నెస్ ఉన్నా, లేదు అంటే లెగ్స్కి అయినా సరే మనం అప్లై చేసుకోవచ్చు. ఓన్లీ ఫేస్కి మాత్రం స్కిప్ చేసేసేయండి. ఎందుకంటే ఫేస్కి ఇది అప్లై చేసుకుంటే చాలామందిది కొంచెం సెన్సిటివ్ స్కిన్ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు ఇది సెట్ అవ్వకపోవచ్చు. అందుకని ఓన్లీ బాడీ వైటనింగ్ కోసం మాత్రమే ఇది అప్లై చేసుకోండి హ్యాండ్స్కి, లెగ్స్కి. ఫేస్ కావాలి అంటే మన ఛానల్లో బోల్డ్ రెమెడీస్ ఉన్నాయన్నమాట, వైటనింగ్కి, గ్లోయింగ్కి, అలానే స్కిన్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోవడం కోసం సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీస్ అయితే ఉన్నాయన్నమాట. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా మంచిగా వర్క్ అవుతాయి మీకు ఆ రెమెడీస్ అన్నీ కూడా. కావాలి అంటే ఒకసారి వెళ్ళి చెక్ చేసి చూసేయండి. బట్ ఇది మాత్రం నేను ఓన్లీ హ్యాండ్స్కి, లెగ్స్కి ఫుల్ బాడీ వైటనింగ్ కోసం అయితే చూపిస్తాను. బట్ ఫేస్కి మాత్రమే స్కిప్ చేసేసేయండి. చాలామంది అనుకుంటారు మా ఫేస్ ఒక్కటే మంచి వైటనింగ్గా కనిపిస్తే సరిపోతుందని, కానీ ఫేస్ మంచి వైటనింగ్గా, బ్రైటనింగ్గా ఉండి మన టోటల్ బాడీ మొత్తం డార్క్ కలర్లో ఉంటే అస్సలు బాగుండదు కదా.
ఎంత మన బాడీ స్కిన్ మొత్తం ఒకటే అయినప్పటికీ మన ఫేస్ దగ్గర స్కిన్ ఒకలాగా ఉంటుంది, అలానే మన హ్యాండ్స్ దగ్గర స్కిన్ ఒకలాగా ఉంటుంది, ఇంకా మన లెగ్స్ దగ్గర ఒకలాగా ఉంటుంది అనమాట. కొంచెం సెన్సిటివ్ స్కిన్ మన ఫేస్ అనమాట. మనం హ్యాండ్స్కి అప్లై చేసుకునే ప్యాక్స్ అనేవి ఫేస్కి సెట్ అవ్వవు, ఫేస్కి అప్లై చేసుకునేటివి కొన్ని మనం హ్యాండ్స్కి సెట్ చేసుకోలేమన్నమాట. అందుకని వేటికి వాటినే సపరేట్గా మనం రెమెడీస్ అనేవి ప్రిపేర్ చేసుకుంటే సూపర్ రిజల్ట్ ఉంటుంది. ఓకేనా? చూసారు కదండి, ఈ విధంగా తయారు చేసుకున్న ప్యాక్ అంతా కూడా నేను ఇక ఇప్పుడు హ్యాండ్స్కి మొత్తానికి కూడా అప్లై చేసుకున్నా. ఇలా మంచిగా అప్లై చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఇది పూర్తిగా డ్రై అవ్వడానికి మనకి ఒక 10 to 15 minutes వరకు అయితే టైం పడుతుంది అనమాట. కాఫీ పౌడర్ని యూజ్ చేసాం కాబట్టి ఖచ్చితంగా డ్రై అవుతుంది. చూడండి, డ్రై అయిన తర్వాత మనకి ఇలా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ నేను ఇలా 2 హ్యాండ్స్కి చక్కగా అప్లై చేసుకున్నా అండి. మీకు ఇంకా పై వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. నేనైతే సగం వరకు అప్లై చేసుకుని ఆపేసాను అనమాట. మీకు రిజల్ట్ షేర్ చేయడం కోసం అయితే చూపిస్తున్నా. ఇక ఇప్పుడు నార్మల్ వాటర్ని కొన్నిటిని తీసుకొని చక్కగా వాష్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను వాష్ చేసుకుని కూడా చూపిస్తాను. మీకు వాష్ చేస్తుంటేనే మనకి రిజల్ట్ ఎలా ఉంది, ఇన్స్టెంట్ వైటనింగ్గా చేంజ్ అయిందా లేదా అనేది క్లియర్గా అర్థమవుతుంది. బిఫోర్ అండ్ ఆఫ్టర్ వాష్ తర్వాత ఎలా ఉంది అనేది మీకే ఒక క్లారిటీ వస్తుంది.
వావ్, చూడండి అసలు కడిగేస్తుంటే ఎంత మంచి వైటనింగ్గా మారిందో కదా, మంచి బ్రైటనింగ్గా కనిపిస్తుంది. అలానే గ్లాస్ స్కిన్ లాగా కూడా కనిపిస్తుంది అనమాట. స్మూత్గా చాలా అంటే చాలా బాగుంది.
ఏదైనా ఫంక్షన్స్కి, పార్టీస్కి వెళ్ళేటప్పుడు పార్లర్స్ ఎక్కడున్నాయి అని చెప్పేసి వెతుక్కునే పని లేదనమాట. మెనిక్యూర్, పెడిక్యూర్ అని వేలకు వేలు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. చాలా ఈజీగా ఇంట్లోనే మనం హ్యాండ్స్కి ఇంత మంచి వైటనింగ్ తెచ్చుకున్నాం కదా, అలానే టోటల్ బాడీకి అప్లై చేసుకున్న ఇంత బాగుంటుంది అనమాట రిజల్ట్ అనేది. ఇన్ కేస్ మనం పార్లర్కి వెళ్ళి ఒకవేళ అవి ఇవి చేయించుకున్నా అవి పర్మనెంట్ రిజల్ట్ కాదనమాట, డబ్బులు వేస్ట్. అలానే కొంతవరకే మనకి అది సొల్యూషన్ అనమాట. మళ్ళీ మన స్కిన్ అనేది ఇలా డార్క్నెస్ అయితే అవుతూనే ఉంటుంది. బట్ న్యాచురల్ రెమెడీస్ తోటి మనం ఇంట్లో ట్రై చేస్తూ ఉంటే ఫ్యూచర్లో కూడా మనకి స్కిన్ అనేది చాలా బాగుంటుంది అండ్ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అనమాట. ఎంత కాస్ట్లీగా ఉండే ప్రోడక్ట్స్ కానీ క్రీమ్స్ కానీ వాళ్ళు పార్లర్స్లో యూస్ చేసినా చాలామంది స్కిన్ అనేది కొంచెం సెన్సిటివ్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా మనకి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. బట్ ఈ న్యాచురల్ రెమెడీస్తో ఏంటి అంటే మనకి కొంచెం లేట్గా ఉంటుంది రిజల్ట్ అనేది, బట్ రిజల్ట్ చాలా బాగుంటుంది, పర్మనెంట్గా ఉంటుంది అంతే. సొల్యూషన్ అనేది మనకు పర్మనెంట్గా దొరుకుతుంది న్యాచురల్ హోమ్ రెమెడీస్ తోటి. అందుకని మీరు కూడా తప్పకుండా ఇలాంటి న్యాచురల్ హోమ్ రెమెడీస్నే ఎక్కువగా ట్రై చేస్తూ ఉండండి. కెమికల్స్ లేదంటే ఇన్స్టెంట్గా ఏదైనా రిజల్ట్ వస్తుందని చెప్పేసి ఏవేవో కాస్ట్లీగా ఉండే క్రీమ్స్, ప్రొడక్ట్స్ లాంటివి యూజ్ చేయడం ఆపేస్తే చాలా వరకు మన స్కిన్ మనమే కాపాడుకోవచ్చు. మరి ఈ రెమెడీ అనేది ఎప్పుడెప్పుడు యూజ్ చేయాలి అంటే కనుక వారానికి ఖచ్చితంగా 2-3 సార్లు అయితే అప్లై చేస్తూ ఉండండి. స్కిన్ అనేది చాలా ఈజీగా, ఫాస్ట్గా మంచి వైటనింగ్గా, బ్రైటనింగ్గా చేంజ్ అవుతుంది. మన ఫేస్తో పాటు మన టోటల్ బాడీ స్కిన్ అంతా కూడా మంచి వైటనింగ్గా ఒకేలాగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియోలో ఫుల్ బాడీ వైటనింగ్ కోసం ఒక మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీని షేర్ చేశాను కదా. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, హెల్ప్ అయిందని అనుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో నచ్చింది, హెల్ప్ అయింది అనుకుంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా మోటివేట్ అనమాట. అలానే ఇలాంటి మంచి మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుందన్నమాట, మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. మరొక మంచి రెమెడీ తోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi, see to next video. Thank you for watching. Have nice day. Take care. Bye bye.